పిల్లలు బాగా చదవాలని, గొప్ప విజయాలు సాధించాలని కలలు కంటుంటారు తల్లిదండ్రులు. కానీ ఆ చిన్నారులు అర్ధంతరంగా ఆత్మహత్యకు పాల్పడితే, చిన్న చిన్న సమస్యలకే తనువు చాలిస్తే కన్నవారి ఆవేదనకు అంతుండదు. ఈ తరహా ఘటనలు దేశవ్యాప్తంగా పెరుగుతున్నాయని నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో నివేదిక కూడా వెల్లడించింది. వీటికి మూల కారణాలేంటి? అరికట్టే మార్గాలేంటి? దేశవ్యాప్తంగా విద్యార్థుల ఆత్మహత్యలు పెరుగుతున్నాయని నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో నివేదిక చెబుతోంది. రెండు దశాబ్దాలుగా దేశంలో బలవన్మరణాల రేటు ఏటా రెండు శాతం పెరుగుతుండగా విద్యార్థుల అఘాయిత్యాలు నాలుగు శాతం చొప్పున పెరుగుతున్నాయి. నమోదు కానివి చాలా ఉంటున్నాయి. అప్రమత్తంగా వ్యవహరిస్తే వీటిని చాలా వరకు నివారించుకోవచ్చు. విశాఖపట్నం శివారులోని ఓ ప్రైవేట్ జూనియర్ కళాశాలలో చదువుతున్న ఓ విద్యార్థి కళాశాల భవనం ఐదో అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. హైదరాబాద్కు చెందిన ఓ ఇంటర్ విద్యార్థి తల్లిదండ్రులకు తెలియకుండా రుణ యాప్లో లోన్ తీసుకున్నాడు. యాప్ నిర్వాహకుల నుంచి వేధింపులు ఎదురుకావడంతో భయపడి బలవన్మరణానికి పాల్పడ్డాడు. ఏమిటి దీనికి ముఖ్య కారణాలు? రండి తెలుసుకుందాం. చదువుల ఒత్తిడి. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, చుట్టుపక్కల వాళ్ళు ఇంకా బాగా చదవాలని, పరీక్షలు బాగా రాయాలని ఒత్తిడి చేయడమూ సమస్యే. కొందరు దీన్ని సానుకూలంగా తీసుకుంటే కొందరు ప్రతికూలంగా భావించొచ్చు. చదువుల్లో రాణించలేమేమో, పరీక్షలు బాగా రాయలేమేమో, తల్లిదండ్రుల ఆకాంక్షలను నెరవేర్చలేనేమో దిగులు పడతారు. ఒంటరితనం. విద్యాసంస్థలు, కోచింగ్ కేంద్రాల్లో చేరేవారిలో చాలా మంది దూర ప్రాంతాల నుంచి వస్తుంటారు. హఠాత్తుగా కుటుంబానికి, స్నేహితులకు దూరంగా ఉండడం వల్ల వీరిలో ఒంటరితనం చోటు చేసుకుంటుంది. ఇది కుంగుబాటుకి కారణమవుతుంది. లైంగిక వేధింపులు. చిన్నతనంలో ఎదుర్కొనే లైంగిక వేధింపులు భావి జీవితంపై తీవ్ర ప్రభావం చూపుతాయి. ఈ సమస్యను వారు ఎవరికీ వెల్లడించలేక, ఎవరి నుంచి మద్దతు లేక అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. భావోద్వేగ సమస్యలు. ప్రేమికులు విడిపోవటం, కుటుంబ తగాదాలు, స్నేహితుల మధ్య విభేదాలు వంటివి విపరీత ప్రభావం చూపుతాయి. ఓదార్చడానికి తోడు లేని వాతావరణంలో ఇవి ఎక్కువ అనర్థం కలుగజేస్తాయి. సైబర్ వేధింపులు. ఇది సామాజిక మాధ్యమాల యుగం. పెరుగుతున్న ఆన్లైన్ వేధింపులు మానసికంగా దెబ్బతీస్తున్నాయి, ఆత్మహత్యకు ప్రేరేపిస్తున్నాయి. వ్యసనాలు. తెలిసి తెలియని వయసులో మాదక ద్రవ్యాలు, మద్యం వంటి వ్యసనాలు కుంగదీస్తున్నాయి. ఆన్లైన్ గేమ్స్ లాంటి వాటికి బానిసలుగా మారడం మరో కారణం. ఆర్థిక ఇబ్బందులు. ఫీజులు లేదా ఇతర ఖర్చులను భరించలేకపోవడం కూడా తీవ్రమైన ఒత్తిడి, వేదనకు గురిచేస్తాయి. ఇవి నిరాశలో కూరుకుపోయేలా చేస్తాయి. బార్డర్ లైన్ పర్సనాలిటీ డిజార్డర్. ఈ సమస్య ఉన్నవాళ్లు చెప్పింది చేయకపోతే వారిని వారు హింసించుకుంటారు.
కోరిన వస్తువు కొనకపోతే తల్లిదండ్రులను బెదిరిస్తుంటారు. ఎవరికి చెప్పాలో తెలియక మానసికంగా ఇబ్బందులు పడుతున్నప్పుడు చాలామంది విద్యార్థులు సాయం కోసం ప్రయత్నించరు. మొహమాటంతోనో, తమ సమస్య తెలిస్తే ఎవరేమనుకుంటారో అనే భయంతోనో వెనకాడుకుంటారు. వీరు మరింత కంగుబాటుకు గురై ఆత్మహత్యలకు పాల్పడుతుంటారు. దీనికి సంకేతాలేంటో చూద్దాం ఫ్రెండ్స్. పిల్లలు ముభావంగా ఉండడం, రాత్రిపూట నిద్రపోకపోవడం, స్నేహితులతో తరచూ ఆత్మహత్యకు సంబంధించిన విషయాలను మాట్లాడడం, పిల్లల ప్రవర్తన భిన్నంగా ఉంటే వెంటనే మానసిక వైద్యులు, కౌన్సిలింగ్ సైకాలజిస్టుల వద్దకు తీసుకెళ్ళాలి. తల్లిదండ్రులు కానీ, విద్యాసంస్థల్లో టీచర్లు కానీ దాన్ని గుర్తించగలిగితే చిన్నపాటి కౌన్సిలింగ్తో వాళ్లను మామూలుగా మార్చొచ్చు. సమగ్ర వ్యక్తిత్వమే పరిష్కారం. విద్యాలయాలు, హాస్టళ్లలో విద్యార్థులకు కౌన్సిలింగ్ సేవలు, సపోర్ట్ బృందాలు, మానసిక సమస్యల చికిత్స కేంద్రాలు అందుబాటులో ఉండేలా చూసుకోవాలి. మానసిక ఆరోగ్యము శారీరక ఆరోగ్యం లాంటిదేననే సానుకూల దృక్పథాన్ని పెంపొందించాలి. సమస్యగా భావించినప్పుడు చికిత్స తీసుకోవడం ముఖ్యమని వివరించాలి. విద్యార్థుల వ్యక్తిత్వ అభివృద్ధికి సమగ్ర విధానాన్ని అవలంబించాలి. విద్యా సంస్థల్లో ఒకరికొకరు తోడుగా ఉండేలా, సుహృద్భావంగా మెలిగేలా చక్కటి వాతావరణాన్ని కల్పించాలి. ఒత్తిడి తగ్గడానికి, భావోద్వేగాలను వెలిబుచ్చటానికి ఆటలు ఎంతగానో తోడ్పడతాయి. ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. కాబట్టి ఆటలకు ప్రాధాన్యం ఇవ్వాలి. మాదక ద్రవ్యాలు, మద్యం వ్యసనాల వల్ల అనర్థాలపై అవగాహన కల్పించాలి. వీటి నుంచి బయటపడటానికి తోడ్పాటునందించాలి. విద్యా సంస్థల్లో విద్యార్థుల మధ్య సానుకూల సంబంధాలు ఉండేలా చూడాలి. ఏదైనా ఇబ్బంది కలిగితే వెంటనే తోటి వారిని సాయం అడగమని చెప్పాలి. రిలేషన్షిప్ కౌన్సిలింగ్ సేవలు అందుబాటులో ఉండేలా చూసుకోవాలి. సైబర్ వేధింపులకు అడ్డుకోవడానికి ప్రభుత్వాలు కఠినమైన విధానాలు తీసుకురావాలి. సామాజిక మాధ్యమ సైట్లు, యాప్లను పర్యవేక్షించడం, సైబర్ వేధింపుల మీద అవగాహన కల్పించడం, వేధింపులకు పాల్పడే వారిని శిక్షించడం వంటివి మేలు చేస్తాయి. ఆన్లైన్ వేధింపులకు కట్టడి చేస్తే ఆత్మహత్యల నివారణకు తోడ్పడుతుంది. అధిక ఒత్తిడి వల్ల మెదడులోని రసాయనాల్లో మార్పు వస్తుంది. భయం, ఆందోళన, డిప్రెషన్ లాంటి లక్షణాలు పెరుగుతాయి. ఈ లక్ష్యాన్ని సాధించగలనో లేదో, అందరూ అవమానిస్తారేమో, తక్కువగా చూస్తారేమో, ఇతరులతో పోటీ పడలేనేమో వంటి ఆలోచనలు కొంతమందిని ఆత్మహత్యకు పురిగొల్పుతాయి. అయితే ఫ్రెండ్స్, మన యూత్ని వీలైనంతగా ఎంకరేజ్ చేద్దాం. వాళ్ళు మంచి దారిలో నడవాలని ఆశిద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చాలామందిని షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. జై హింద్.